Nagarjuna Sagar ప్రాజెక్టుకు వ‌ర‌ద ప్రవాహం కొనసాగుతోంది. సాగర్ 24 గేట్లు ఎత్తి 2.99 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా, ప్రస్తుత నీటి మట్టం 588 అడుగులుగా ఉంది. ప్రాజెక్టు ప్రస్తుత నిల్వ సామర్థ్యం 308 టీఎంసీలు కాగా, పూర్తి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు. సాగర్ గేట్లు ఎత్తడంతో పర్యాటకులు తరలి వస్తున్నారు. ఇవాళ ఆదివారం సెలవు కావడంతో ఈ సాయంత్రానికి పర్యాటకుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రాజెక్టు వద్ద ఎలాంటి ప్రమాద ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసులు, అధికారులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.